ఏ వయసులో ఎన్నిసార్లు సంభోగం చేస్తే మంచిదో తెలుసా? టీనేజీ దాటిన తర్వాత ఆడ మగ ఇద్దరిలో సంభోగ కోరికలు బలంగా ఉంటాయి. రోజులో ఎక్కువ సమయం ఆ ఆలోచనలకే సమయం కేటాయిస్తుంటారు. ఈ వయసులో మిగతా విషయాల కంటే ఎక్కువగా సంభోగం గురించి ఆలోచిస్తుంటారు. అందువల్ల ఈ వయసులో రోజుకి మూడు నాలుగు సార్లు ఆ కార్యంలో పాల్గొన్నా ఏం కాదు. ముప్పై ఐదు నుండి ముప్పై ఆరు ఏళ్ల వయసు దాటిన వారిలో శృంగార సామర్థ్యం క్రమంగా తగ్గుతుంది. అనారోగ్య సమస్యల కారణంగానూ గతంలో ఉన్నంతగా వారిలో ఆ కార్యంపై ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే ఈ ఏజ్లో ఉన్నవాళ్లు నెలకు పదిసార్లు చొప్పున ఏడాదికి నూట ఇరవై సార్ల వరకు పాల్గొంటే చాలు. ఇలా చేస్తే గుండె సంబంధిత సమస్యలు రావని డాక్టర్లు చెబుతున్నారు. ముప్పై ఐదు నుండి నలభై ఏళ్లు పైబడిన వారు దాంపత్య జీవితం, పిల్లలు, కుటుంబంతో బిజీ బిజీగా ఉంటారు. కుటుంబాన్ని బాగా చూసుకోవాలని, ఆర్థికంగా సెటిల్ కావాలన్న ఆలోచనలో ఉంటారు. కాబట్టి ఈ వయసులో ఏడాదికి ఎనభై నుంచి ఒక వంద సార్లు సంభోగం చేస్తే చాలని డాక్టర్లు చెబుతున్నారు. కొందరిలో నలభై ఏళ్లు దాటిన సంభోగ కోరికలు ఎక్కువగానే ఉంటాయి. ఈ వయసులో ఎలాంటి టెన్షన్స్ లేకుండా వారానికి మూడు నుంచి ఐదు సార్లు సంభోగం చేసినా ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవు. ముఖ్యంగా సంభోగం దాంపత్య జీవితానికి ఎంతో కీలకమైనది. పెళ్లైన కొత్తలో జంటలు ఎప్పుడు కావాలంటే అప్పుడే సంభోగంలో పాల్గొంటారు. పిల్లలు పుట్టడం, కుటుంబ బాధ్యతలు పెరగడం, వయసు పెరగడం తదితర కారణాలతో సంభోగంపై ఆసక్తి సన్నగిల్లుతూ ఉంటుంది. సంభోగానికి వయసుతో పనిలేదని డాక్టర్లు చెబుతున్నారు. సామర్థ్యాన్ని బట్టి ఏ వయసులోనైనా ఎన్నిసార్లైనా సంభోగం చేసుకోవచ్చు.